Praise the Lord. నేటి వాగ్దానము: యెహోవా యందు భయభక్తులు కలిగిండుట తెలివికి మూలము. సామెతల గ్రంథము 1వ అధ్యాయము 7వ వచనం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు తెలివిని దయచేస్తాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనం అసహించుకుంటాయి. చెడు పనులు చేయకుండా దేవుని యథార్థంగా జీవించినప్పుడు దేవుడు మంచి జ్ఞానమును దయచేస్తాడు. ఆలోచన చెప్పుటయు లెస్సైన జ్ఞానం ఇచ్చుటయు నా వశము. జ్ఞానాధారము నేనే, పరాక్రమము నాదే, నా వలన రాజులు ఏలుదురు అని పరిశుద్ధ లేఖనం సెలవిచ్చినది. దానియేలు అతని స్నేహితులు చెరగా కొనిపోబడినప్పటికీ వారు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం బట్టి దేవుడు వారికి మంచి జ్ఞానంనిచ్చి అన్య దేశంలో గొప్ప స్థానంలో ఉంచి హెచ్చించాడు. కనుక దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలు చేయకమానడు. యెహోవాయే జ్ఞానమిచ్చేవాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. ఆమేన్.